ఈరోజు మంగళగిరిలో రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన కైకలూరు మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. ఆయన వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి జనసేన పార్టీలో చేరటం జరిగింది. మరి ఆయన గతంలో కైకలూరు శాసనసభ్యులుగా పనిచేసిన అనేక రకాల విషయాలు కూడా పవన్ కళ్యాణ్ గారు కొల్లూరు ప్రాంత విశేషాల గురించి ఆసక్తికరంగా వెంకటరమణ గారిని అడిగారు. వెంకటరమణ గారు కూడా కొల్లేరు విషయం మీద, కొల్లేరులో జరిగే ప్రజానీకానికి అనేక రకాల సమస్యల మీద, కొల్లేరు ప్రాంతానికి అటు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ ఏమేం కావాలన్న విషయాల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు అడిగి తెలుసుకోవడం జరిగింది. దాదాపుగా మరి అక్కడున్న వెనకబడిన తరగతుల వడ్డీ కులస్తులు ఎంతమంది ఉన్నారు, మీరు వడ్డీ కులస్తుల నుంచి వచ్చారు కాబట్టి తప్పకుండా మీ సమస్య పరిష్కారం కూడా చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. అలానే నేను కూడా ఫిబ్రవరి మాసంలో జిల్లా పర్యటనలో భాగంగా కొల్లేరు ప్రాంతానికి కూడా వచ్చి కొల్లేరు ప్రాంత విశేషాల గురించి, ప్రాచీనంగా కొల్లేరు యొక్క అనేక రకాల సమస్యల మీద తప్పకుండా నేను తెలుసుకొని ఆ సమస్య పరిష్కారం కోసం కూడా నేను కృషి చేస్తానని చెప్పి మరి వెంకటరమణ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా మరి మామూలుగా కండవా వేయటమే కాకుండా 5 నిమిషాలు 10 నిమిషాలు జరిగే కార్యక్రమాన్ని దాదాపు 20 నిమిషాల సేపు మరి ఆయన ఆసక్తికరమైన విశేషాలని అడిగి తెలుసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా వెంకటరమణ గారు జాయినింగ్ అనేది మరి బీసీలకి, వెనకబడిన తరగతుల వారికి జనసేన పార్టీలో ఇంకా పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం అనేక రకాల కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
కొల్లేరు కోసమే, కొల్లేరు ప్రజలు, రైతాంగం, శివారు భూములు అవడం వల్ల రైతాంగం కోసం వందల కోట్ల ఆస్తి సంపాదించాల్సిన వాడిని రాజకీయంలోకి వచ్చి కొల్లేరు ప్రజలకు కూడా న్యాయం జరగాలి. ఒక వ్యక్తి చట్టసభలో ఉంటే ఈ కొల్లేరు కొట్టేసి ఉండేవారు కాదు అన్న అభిప్రాయంతో నా ఆస్తి యావత్తు తాకట్టు పెట్టి కొల్లేరు కోసం పోరాడితే కేంద్ర మంత్రులను తీసుకొచ్చాను, జైరాం రమేష్ గారిని, జయదాకర్ని, అదేవిధంగా సుప్రీంకోర్టు అజీజ్ కమిటీని, ఎంపవర్డ్ కమిటీని లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చి సొంతంగా ఎలివేట్ చేసినా న్యాయం జరగలేదు. అదే విషయం పవన్ కళ్యాణ్ గారితో, మన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడితే 25 నిమిషాలు మాట్లాడి ట్రైబల్ ఏరియాలో ప్రకటించారు కదా సార్, మాకు ట్రైబల్ ఏరియా కన్నా దారుణంగా ఉన్నది మా పరిస్థితి, ఫారెస్ట్లో రోడ్లు కూడా వేయించడం లేదు, ట్రైబల్ ఏరియాలో మీరు రోడ్లు వేయించాలి, అంబులెన్స్ అన్నారు, అటువంటిది కూడా జరగట్లేదు సార్ అని అంటే ఫిబ్రవరి లోపు మన సార్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారితో కలిసి, అదేవిధంగా మన నాయకుడు ఎవరైతే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కలిసి మన నాయకులందరూ కొల్లేరు పర్యటించి ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా, పక్షులకి న్యాయం జరిగేటట్టుగా, పూర్వం జలగం వెంగళరావు గారు ఏ విధంగా న్యాయం చేశారో అలాగే ప్రజలకు కూడా న్యాయం జరిగేటట్టుగా చూస్తానని నాకు హామీ ఇచ్చారు. నాకు నిజంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కొల్లేరు ప్రజలకి, శివారు ప్రాంతంలో మా నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి, వ్యవసాయ రైతాంగానికి, చేపల రైతాంగానికి న్యాయం జరిగిద్దని నేను హృదయపూర్వకంగా నమ్మి ఆయనకి మరీ మరీ నా కోసం 30 నిమిషాలు, అందరికీ 2-3 నిమిషాలు ఇచ్చిన 30 నిమిషాలు నాతో మాట్లాడడం అంటే నా హృదయం ఇప్పటికే ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు, నేను ఒక ఆర్మీ ఆఫీసర్ కొడుకుని అనుకుంటే హత్తుకుని నాకు ఈరోజు నాకు అనిపించింది సొంత అన్నన్న అతుక్కున్నట్లు అనిపించింది. అని నేను హృదయపూర్వకంగా ముక్కోటి వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను జాయిన్ చేసిన ఉదయభాను గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. నా కార్యకర్తలకి, నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, జనసేన సైన్యం, పాత నా మిత్రులు, అన్ని పార్టీలో ఉన్న నా మిత్రులందరికీ కూడా, కొల్లేరు ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నా శ్రమ అంతా కూడా మీకోసమే అని, నేను మీకోసమే పార్టీ మారడానికి, అధికార పార్టీలో ఉంటే మీకు పని అవుతుందని ఉద్దేశంతోనే మారాను తప్పితే ఇది నా స్వార్థం కాదని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.